ఏం చెయ్యాలో నాకు అర్థం కావట్లేదు. youtube స్టార్ట్ చేసి చాలా రోజులైంది, నా ఛానల్ గ్రోత్ లేదు, నా ఛానల్కి మానిటైజేషన్ లేదు, నా ఛానల్కి వ్యూస్ రావట్లేదు, అసలు నా ఛానల్ సెర్చ్లో ఎక్కడుందో కూడా నాకు కనిపించట్లేదు. చాలా మందికి ఇలా చాలా చాలా డౌట్స్ ఉంటాయి కదా. సో ఆ డౌట్స్ అన్నీ ఈరోజు మనం క్లారిఫై చేసుకుందాము. ఫస్ట్ ఏంటంటే మీ youtube ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి మీకు ఎన్ని డేస్కి మనకి మానిటైజేషన్ అవుతుంది, ఎంత కావాలి మానిటైజేషన్ అవ్వాలంటే, అయిన తర్వాత మనీ ఎలా వస్తుంది, ఆ డీటెయిల్స్ అన్ని చూసేద్దాము. ఫస్ట్ మీరైతే ఒక youtube ఛానల్ స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసిన వెంటనే మీకు ఏమనిపిస్తుంది, నాకు youtube ఛానల్ స్టార్ట్ చేయాలని ఉంది కానీ ఏం స్టార్ట్ చేయాలో తెలియట్లేదు, నా దగ్గర ఒక కంటెంట్ ఉందంటే రోజు ఆ కంటెంట్ గురించి ఎక్కడ దొరుకుతాయి టాపిక్స్, ఏం చెప్పాలో అర్థం కావట్లా. 4000 అవర్స్ అంటే నేను ఏదో వారానికి ఒక వీడియో పెడితే 4000 అవర్స్ అవ్వాలంటే నాకు ఇంకా ఎంత టైం పడుతుంది. సో అలానే షార్ట్స్ పెడదామంటే రోజు నా దగ్గర ఏం వీడియోస్ ఉంటాయి షార్ట్స్ పెట్టడానికి, రెగ్యులర్గా నేను వంటలు చేస్తున్నప్పుడు వీడియోస్ తీసుకుని పెట్టాలంటే నాకు అస్సలు కుదరదు. లేదా రోజు నేను బయటకు వెళ్తున్నానా ఏదైనా వ్లాగ్స్ చేయడానికి అంటే నేను రోజు బయటకు వెళ్ళను, కానీ నా 4000 అవర్స్ ఎలా కంప్లీట్ అవుతాయి? ఇలా చాలా మందికి చాలా చాలా డౌట్స్ ఉంటాయి కదా. ఫస్ట్ ఏంటంటే మీరు youtube ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు మీరు ఒక కంటెంట్ తీసుకోండి. లేదు నాకు ఎటువంటి కంటెంట్స్ లేవు, నేను నార్మల్గా youtube ఛానల్ స్టార్ట్ చేసేద్దాం అనుకుంటున్నా, నాకు కూడా ఏదో కొంచెం ఇంట్రెస్ట్గా ఉంది ఛానల్ స్టార్ట్ చేయాలని, డబ్బులు తర్వాత విషయం తర్వాత పక్కన పెడదాం, ఫస్ట్ అయితే నేను రోజు వీడియోలు పెట్టేయాలని చెప్పి చాలా మందికి ఉంటుంది. సో అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే మీరైతే youtube ఛానల్ స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసిన తర్వాత మానిటైజేషన్ ఎప్పుడు అవుతుంది, 4000 అవర్స్ ఎప్పుడు అవుతాయి, నాకు సబ్స్క్రైబర్స్ ఎలా పెరుగుతారు, వ్యూస్ ఎలా పెరుగుతాయి, ఇవన్నీ అయితే ఆలోచించద్దు. రెగ్యులర్గా మీరు వీడియోస్ పెట్టేస్తూనే ఉండండి. పెట్టేస్తూ ఉన్నప్పుడు మీకు ఆల్రెడీ చెప్పాను, మనకి షార్ట్స్లో సాంగ్స్కి మన వీడియోస్ని యాడ్ చేస్తే కంపల్సరీ వ్యూస్ సబ్స్క్రైబర్స్ పెరుగుతారని. అలా స్టార్ట్ చేయండి. మీ దగ్గర కంటెంట్ ఉన్నవన్నీ పెట్టుకోండి, హోమ్ వీడియోస్ చేసుకోండి, కిచెన్ వీడియోస్ చేసుకోండి, బయట వ్లాగ్స్ చేసుకోండి, అన్నీ చేసేసుకోండి. ఇప్పుడు ఏంటంటే సపరేట్గా ఫలానా కంటెంట్ అనేది ఉంది. ఇప్పుడు నేను స్టిచ్చింగ్ గురించి చెప్తున్నానంటే స్టిచ్చింగ్ గురించి మాత్రమే వీడియోస్ పెడుతూ ఉంటారు కదా, ఓకే అలా పెట్టండి, అది కంటెంట్ ఉన్నది కాబట్టి. నెక్స్ట్ ఎడ్యుకేషన్ గురించి వీడియోస్ పెడుతూ ఉండండి. నా దగ్గర ఎటువంటి కంటెంట్ లేదు అనుకున్న వాళ్ళు మీకు నచ్చిన వీడియోస్ అయితే తీసుకోండి. డబ్బుల గురించి ఆలోచించద్దు, మానిటైజేషన్ గురించి ఆలోచించద్దు, మీకు వచ్చే వ్యూస్ గురించి మాత్రం మీరు ఆలోచించండి. మీరు పెట్టే వీడియోస్కి ఎన్ని వ్యూస్ వస్తున్నాయి, మనం చేసేది బాగానే ఉందా బాగాలేదా, ఎలా కామెంట్ చేస్తున్నారు ఏంటి, ఇవన్నీ చూసుకోండి. దాన్ని బట్టి మీరు పికప్ అవ్వండి అనమాట. ఈరోజు నేను ఒక వీడియో పెట్టాను, ఆ వీడియో నాకే చూడడానికి నచ్చట్లేదా, ఏదోట్లే ఎవరో ఒకళ్ళు ఏదోటి అనేసుకుంటారు పెట్టేద్దాంలే, కామెంట్స్ ఆఫ్ చేసేద్దాం. అలా కాకుండా మీరు పెట్టే వీడియో ఏంటంటే మీకు ఫస్ట్ ఇంట్రెస్ట్గా ఉండాలి, తర్వాత ఆడియన్స్ గురించి. ఫస్ట్ మీరు తీసిన వీడియో మీకు ఇంట్రెస్ట్గా అనిపించాలి. కొంతమందికి ఏంటంటే వీడియోస్ తీసేస్తూ ఉంటారు, ఎలా వచ్చినా సరే పెట్టేద్దాంలే చూసుకుంటారులే లేకపోతే లేదులే అని వదిలేస్తారంట. అలా కాదు, మీరు మంచిగా వీడియో తీసుకోండి. మీకు నచ్చినట్టు ఉంటేనే మనకు పక్క వాళ్ళకి నచ్చుతాయి. మీకే నచ్చకపోతే ఆ వీడియో ఇంకా జనాలకి ఏం నచ్చుతుంది? సో మీ వీడియోస్ మీకు నచ్చేలాగా మీరు తీసుకోండి, ఆ తర్వాత యూట్యూబ్లో అనేది పెట్టండి. ఓకేనా? ఫస్ట్ పాయింట్ అదనమాట. నెక్స్ట్ ఏంటంటే మాకు మానిటైజేషన్ అవ్వట్లేదు. మానిటైజేషన్ అనేది 1000 సబ్స్క్రైబర్స్ 4000 అవర్స్ ఉన్నప్పుడు మాత్రమే మానిటైజేషన్ అవుతుంది. ఇప్పుడు సపోజ్ మానిటైజేషన్ అయిపోయింది అనుకోండి, నాకు ఎన్ని వేలు వచ్చేస్తాయి అని చెప్పేసి డౌట్ రావచ్చు. మానిటైజేషన్ అయిపోయినా సరే మీరు పెట్టే వీడియోస్ లెంత్ ఎంత ఉందో దాన్ని బట్టి మీకు యాడ్స్ అనేవి ప్లే అవుతాయి. ఆ యాడ్స్ని ఎవరైతే ఫుల్గా చూస్తారో దాన్ని బట్టి మీకు మనీ అయితే వస్తుంది. ఒక 4000 మంది చూసారనుకోండి, సపోజ్ మీ లాంగ్ వీడియో ఒక 10 మినిట్స్ ఉంది, ఒక 4000 మంది చూసారనుకోండి, మీకు $1, $2, $3 అలా మీరు చూసే స్కిప్ చేయకుండా చూసే వీడియోని బట్టి ఉంటుందన్నమాట. సో మానిటైజేషన్ గురించి, మనీ గురించి ఫస్ట్ ఎవ్వరు ఆలోచించద్దు. ఓన్లీ మీకు ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి ఫస్ట్గా ఆలోచించేది ఓన్లీ వ్యూస్ అండ్ సబ్స్క్రైబర్స్, ఈ రెండింటి గురించి ఆలోచించండి. మానిటైజేషన్ అనేది కొంచెం పక్కన పెట్టేసేయండి. తర్వాత పెరుగుతూ వస్తున్నప్పుడు మీరు లాంగ్ వీడియోస్ అనేది పెట్టండి. లాంగ్ వీడియోస్ పెట్టిన తర్వాత ఏంటంటే, ఇప్పుడు ఒక రోజు ఇది పెట్టేశాను, ఆ 10 రోజుల తర్వాత చూసుకుందాంలే, నెల రోజుల తర్వాత చూసుకుందాంలే అంటే కాదు. మీరు రెగ్యులర్గా వీడియోస్ పెడుతూ ఉంటేనే మీకు వాచ్ అవర్స్ అనేవి 365 డేస్లో 4000 వాచ్ అవర్స్ రావాలండి. ఇప్పుడు మీరు మంత్కు ఒక వీడియో పెడితే సంవత్సరానికి మీకు ఎన్ని వీడియోస్ అవుతాయి? 12 వీడియోస్ అవుతాయి. ఆ 12 వీడియోస్ని 4000 గంటలు చూడాలంటే ఎలా చెప్పండి? సో అందుకోసం ఏంటంటే మీరు రెగ్యులర్గా వీడియోలు పెడుతూ ఉండండి. కంపల్సరీగా మీ వీడియోస్ ఒక రోజు కాకపోయినా ఇంకో రోజు కొంచెం ఎక్కువ మంది వ్యూస్ చూడడం, మీకు ఎక్కువ అవర్స్ రావడం అనేది జరుగుతుంది. షార్ట్స్ అనేవి రెగ్యులర్గా పెట్టండి. 2 డేస్ పెట్టండి, 3 డేస్, ఎన్ని షార్ట్స్ పెట్టాలంటే ఒక 3-4 షార్ట్స్ అయితే పెట్టండి వన్ డేకి. ఒక లాంగ్ వీడియో అయితే పెట్టండి. షార్ట్స్ అన్ని పెట్టేస్తే ప్రాబ్లం ఉంటుందా అంటే ఒకదాని వెనకాల ఒకదాని వెనకాల షార్ట్స్ పెట్టేయద్దు. సపోజ్ ఇప్పుడు మార్నింగ్ 8 o'clock ఒక షార్ట్ పెట్టారనుకోండి, ఒక 11 o'clock అలా ఒక షార్ట్ పెట్టండి. మళ్ళీ ఆఫ్టర్నూన్ 4 o'clock ఒక షార్ట్, నైట్ 7 దాటిన తర్వాత ఒక షార్ట్, అలా పెడుతూ ఉండండి. అంతేగాని పెట్టేసిన వెంటనే వీడియో పెట్టిన వెంటనే పెడితే మీకు ఇప్పుడు సపోజ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి నోటిఫికేషన్ వెళ్తుంది కదా, అది ఒక వీడియోకే చూపిస్తుంది నోటిఫికేషన్. సో ఆ ఒక్క వీడియో ఓపెన్ చేసి చూసేస్తారు వాళ్ళు, మిగతా 2 వీడియోస్ 3 వీడియోస్ ఆగిపోతాయి అనమాట. సో అలా వెంట వెంటనే పెట్టద్దు, కొంచెం గ్యాప్ ఇవ్వండి, ఒక 3-4 అవర్స్ గ్యాప్ ఇచ్చి మీరు వీడియోస్ పెడుతూ ఉండండి. అప్పుడు మీకు ఎక్కువ సబ్స్క్రైబర్స్ వస్తారు, ఎక్కువ వ్యూస్ వస్తారు. అంతేగాని నా ఛానల్కి ఇంప్రూవ్ లేదు, నేనైతే ఛానల్ మానేస్తున్నాను అని చెప్పి చేయొద్దు. నేనైతే అలాగే చేశాను, ఎటువంటి ఇంప్రూవ్మెంట్ లేదు, ఒకటి ఇద్దరు ముగ్గురు వ్యూస్ వస్తున్నాయి, నేను చేసుకోలేకపోతున్నా. ఇంత 1 అవర్ కష్టపడి చేస్తే ముగ్గురు నలుగురు వ్యూస్ వస్తే ఏం ఇంట్రెస్ట్ వస్తుంది అని చెప్పి నేను పక్కన పెట్టేసా ఛానల్ అయితే. నాలాగా మీరెవ్వరూ చెయ్యొద్దు, ఎందుకంటే కంపల్సరీగా యూట్యూబ్లో కొంచెం మనం ఎక్కువ కష్టపడి చేసామంటే వీడియోస్ కంపల్సరీగా అందరికీ రీచ్ అవుతాయి, గ్రోత్ అనేది పెరుగుతుంది.
కంటెంట్ బాగా ఉన్నవాళ్ళు, అంటే ఇప్పుడు కంటెంట్ లేకుండా వీడియోస్ చేసేవాళ్ళు మీకు నచ్చింది పెట్టండి అని చెప్పా కదా, సో వాళ్ళు మనీ గురించి ఆలోచించద్దు. కానీ కంటెంట్ ఉన్నవాళ్ళు మాత్రం నీట్గా ఒక రోజు పెట్టిన వీడియో మళ్ళీ వారం రోజుల తర్వాత పెట్టేయడం, మళ్ళీ 4 రోజులు అలా పెట్టారంటే కాపీ రైట్స్ పడిపోతాయి మీకు. ఆ కాపీ రైట్స్ ఏంటంటే రీయూజ్డ్ కంటెంట్ అని వస్తుంది. రీయూజ్డ్ కంటెంట్ అని వచ్చినా సరే మానిటైజేషన్ అవ్వదనమాట. సో అది చూసుకోండి. ఇప్పుడు ఒక వారం రోజులతో ఒక ముందు ఒక వీడియో పెట్టేశాను నేను, ఈ వీడియో ఎవరు చూసారులే మళ్ళీ ఒక 10 రోజుల తర్వాత మళ్ళీ పెట్టేస్తానులే అని చెప్పి అనుకోవద్దు. రీయూజ్డ్ కంటెంట్ అని పడిందంటే మీ ఛానల్కే ప్రాబ్లం అవుతుంది, అలా చేయొద్దు మీరు. ఒక కంటెంట్ ఉన్న వాళ్ళు ఏంటంటే ఒక రోజు చేసిన వీడియో నెక్స్ట్ డే వీడియో చేయడం, అలాగా కొంచెం మీరు ఏదైతే చేస్తున్నారో అది ఎక్స్ప్లెయిన్ చేయండి. కింద మనం టైటిల్లో రాస్తాం కదా, మీరు ఏదైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారో అది చేయండి. ఒక చిన్న చిన్న ముక్కలు మీకు ప్రీవియస్ వీడియోస్లో యాడ్ చేసుకున్నా పర్వాలేదు, కానీ లాంగ్ వీడియోస్లో మాత్రం యాడ్ చేయొద్దు మీరు, చాలా చాలా ప్రాబ్లం అవుతుంది. సో ఫస్ట్ మీరు ఛానల్ అయితే స్టార్ట్ చేయండి. కంటెంట్ ఉంటే కంటెంట్తో స్టార్ట్ చేయండి. కంటెంట్ ఏం లేదు నేను ఛానల్ స్టార్ట్ చేసుకునే వాళ్ళు కూడా స్టార్ట్ చేయండి. కానీ ఏంటంటే మానిటైజేషన్ గురించి డబ్బుల గురించి మాత్రం ఆలోచించద్దు. మీరు రెగ్యులర్గా పోస్ట్ చేసుకుంటూ 2 వీడియోస్ కంపల్సరీ ఒక రోజు మీకు మానిటైజేషన్ అయితే అవుతుంది. యాడ్సెన్స్ నుంచి లెటర్ పిన్ అయితే వస్తుంది. ఆ పిన్ జనరేట్ చేసుకుంటే మన అకౌంట్లో డబ్బులు అనేవి కూడా పడతాయి అన్నమాట. సో నేను చెప్పాలనుకునేది ఇది, ఎవరైతే YouTube ఛానల్ స్టార్ట్ చేస్తున్నారో వాళ్ళు అస్సలు డిసప్పాయింట్ అవ్వద్దు. ఫస్ట్ ఒక 2-3 రోజులు చేసేసి 1 మంత్ చేసేసి నా ఛానల్ డెవలప్ లేదు నేను వదిలేస్తాను అనుకున్న వాళ్ళు మాత్రం అసలు youtube దగ్గరికి రావద్దు. కొంచెం కొంచెం గ్రోత్ ఉంటుంది, మనం ట్రై చేద్దాము అనుకున్న వాళ్ళు మాత్రం youtube గురించి ఆలోచించండి. ఎందుకంటే ఇప్పుడు 1 అవర్ 2 అవర్స్ కష్టపడి మీరు వీడియోస్ తీసుకుని క్లిక్ అవ్వట్లేదని ఆపేశారనుకోండి, మీరు చేసిన కష్టం అంతా వేస్ట్ కదా. సో మీరు రెగ్యులర్గా పెడుతూ ఉండండి, కంపల్సరీ మీ ఛానల్ గ్రోత్ ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా సరే నాకు కామెంట్ చేయండి, నేను ఆ వీడియో గురించి చేయడానికి ట్రై చేస్తాను. నాకు తెలియకపోయినా నేను తెలుసుకుని ట్రై చేస్తాను, ఓకేనా? ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఒక్క లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసేసేయండి. మనం మంచి మంచి వీడియోస్ చేద్దాం, ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. బై.